Gongora mutton తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా కావాల్సిన పదార్థాలు మటన్, మసాలా, ఆనియన్, టమాటో, మిర్చి, curry leaves, ginger garlic paste, salt, turmeric, chilli powder and ఇంకా గోంగూర. స్టవ్ మీద పాన్ తీసుకొని ఆ పాన్ హీట్ ఎక్కనిచ్చి అందులో ఏడు నుంచి ఒక ఎనిమిది ఎండుమిర్చి తీసుకోవాలి. ఆ ఎండుమిర్చి వేగనిచ్చి మ్యాక్సిమం మసాలా అవన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. బయట మసాలా పొడిలో అన్నీ కలిపేస్తున్నారు. సో మ్యాక్సిమం ఇంట్లోనే ట్రై చేయండి. అందులో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, మూడు లవంగాలు, ఒక దాల్చిన చెక్క తీసుకోండి. అవి కొంచెం దోరబోరగా వేగాలి. అవి బాగా వేగితేనే మసాలా మంచిగా పొడి అవుతుంది మనకి. ఇంకా అందులో ఒక వెల్లుల్లి తీసుకోవాలి. ఆ వెల్లుల్లి కూడా బాగా వేగాలి. అందులో ఈ మసాలా అంతా బాగా వేగనిచ్చి ఇదంతా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అది చల్లారనిచ్చినంత వరకు ఆగండి. ఈ లోపల స్టవ్ మీద ప్యాన్లో కొంచెం three to four tablespoon వరకు ఆయిల్ వేసుకుందాం. మటన్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో మీ మటన్ క్వాంటిటీ బట్టి ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఒక రెమ్మ కరివేపాకు, ఒక మిర్చి, రెండు ఉల్లిపాయలు స్లైసెస్గా కట్ చేసి తీసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. సో అవి కొంచెం వేగనివ్వండి. ఇప్పుడు అందరూ నాకు తెలిసి చికెన్ బ్యాన్ చేసినట్టున్నారు అందరి ఇంట్లోనే. మనకి బర్డ్ ఫ్లూ వచ్చిన వల్ల అందరూ మటన్, ఫిష్ తింటున్నట్టున్నారు. నేను కొంచెం వెరైటీగా gongora mutton ట్రై చేస్తున్నాను. తినండి, చాలా మంచిది. యాక్చువల్గా చికెన్ కన్నా మటన్లోనే ఎక్కువ విటమిన్, మినరల్స్ ఉంటాయి. ఇంకా అందులో ఒక టమాటో స్లైసెస్గా కట్ చేసి తీసుకోండి. అవి కొంచెం మగ్గనివ్వాలి. ఇంకా గోంగూరలో కూడా విటమిన్, మినరల్స్ చాలా హైగా ఉంటాయి. దీనివల్ల మన ఐ అనేది మంచిగా ఉంటుంది, మన ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా మంచిగా బిల్డ్ చేస్తుంది. ఇంక ఇందులో ఉండే యాంటీ ఆక్సైడ్స్ వల్ల మనకి హార్ట్ డిసీజ్ రాకుండా, క్యాన్సర్స్ అన్నీ రాకుండా ప్రివెంట్ చేస్తూ ఉంటుంది. ఇంకా మన డైజెస్టివ్ సిస్టమ్ కూడా మంచిగా బిల్డ్ చేస్తుంది. గోంగూర చాలా మంచిది. సో మ్యాక్సిమం మీరు కర్రీస్లో గోంగూర కూడా యాడ్ చేయండి. సో ఇందులో కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేస్తే కొంచెం ఫాస్ట్గా మగ్గుతుంది. సో సాల్ట్ వేసి మూత పెట్టేసి అలానే ఉంచండి. సో మంచిగా gongora mutton చేసుకొని హ్యాపీగా తినండి. దీనివల్ల ఏ ప్రాబ్లం లేదు. సో ఇందాక మనం పక్కన పెట్టుకున్న మసాలా అవన్నీ మిక్సీ పట్టుకుందాం. అన్నీ మిక్సీలోకి వేసి అది మంచి పౌడర్ వచ్చినంత వరకు గ్రైండ్ చేయండి.
సో మసాలాని వేగితే మంచిగా పౌడర్ వస్తుంది. సో ఇవ్వండి మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్. సో ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఆనియన్స్ టమాటోస్ అన్నీ దగ్గరికి మగ్గాయి. సో ఈ స్టేజ్లో ఒకసారి కలుపుకొని మనం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేద్దాం. సో ఇది మాత్రం పర్టికులర్గా ఉండండి, జింజర్ గార్లిక్ పేస్ట్ మాత్రం ప్యాక్స్లో ఉన్నవి బయట తీసుకోకండి. మ్యాక్సిమం అది ఇంట్లో ప్రిపేర్ చేయడానికే చూడండి, ఎందుకంటే ప్యాక్స్లో అన్నీ కల్తీ అయిపోతున్నాయి కదా. సో నేనైతే అలానే ప్రిపేర్ చేసుకున్నాను. సో నేనైతే ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. ఇప్పుడు దాన్ని కొంచెం ఆయిల్లో వేపుదాము. దాని స్మెల్ అంతా పోయినంత వరకు వేగాలి జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం. సో యాక్చువల్గా మటన్కి కొంచెం మసాలా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. సో మీ మటన్ క్వాంటిటీ బట్టి మసాలా కొంచెం ఎక్కువ వేసుకోండి. చిన్నపిల్లలు ఉంటే మ్యాక్సిమం కొంచెం వేయడానికి ట్రై చేయండి, వాళ్ళకి మసాలా అంత మంచిది కాదు కదా. ఒకవేళ మీ ఇంట్లో కానీ చిన్నపిల్లలు ఉంటే మసాలా కొంచెం తగ్గించి వేసుకోండి. సో ఇప్పుడు ఆ మసాలా అంతా మంచిగా వేగిపోయింది. సో ఈ స్టేజ్లో మనం శుభ్రంగా నీట్గా కడుక్కున్న మటన్ అంతా వేసేద్దాం. నేనైతే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మటన్ తీసుకున్నా. సో మటన్ అంతా మసాలాకి బాగా కలపండి. మసాలా అంతా మటన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. యాక్చువల్గా మటన్ ఎక్కువ ఫ్యాట్ కంటెంట్ ఇస్తుందిలేండి, కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి అందరూ ఎక్కువ చికెన్ కన్నా ఎక్కువ మటనే ప్రిఫర్ చేస్తున్నారు. మటన్, ఫిష్ ఇట్లాంటివి తినడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. అండ్ ఇంకా వన్ టేబుల్ స్పూన్ కారం కూడా. ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. యాక్చువల్గా ఎందుకంటే మనం మసాలాలో ఎండుమిర్చి వేసుకున్నాం కదా, సో అక్కడ కూడా ఎక్కువ స్పైసీనెస్ ఉంటుంది. సో మ్యాక్సిమం వన్ టూ అలా వేసుకోండి. ఇప్పుడు ఇవంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, తగినంత సాల్ట్. కొంచెం సాల్ట్ ఈ స్టేజ్లో వేసుకోవడం వల్ల కూర కొంచెం ఫాస్ట్గా ఉడుకుతుంది. సో మీకు తగినంత సాల్ట్ వేసుకోండి.
ఇప్పుడు కూరని కొంచెం కలుపుకొని మూత పెట్టేసి వదిలేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి మటన్ అంతా వాటర్ రిలీజ్ అయ్యి బా మంచిగా ఉడుకుతుంది. మరి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. మటన్ కాదండి, అది చాలా టైం తీసుకుంటుంది ఉడకడానికి. ఇన్ కేస్ మీకు ఇంత టైం లేదు అని అనుకుంటే మీరు కుక్కర్లో కూడా ఒక టూ త్రీ విజిల్స్కి పెట్టుకోవచ్చు. సో ఫాస్ట్గా కుక్ అయిపోతుంది ఇన్ కేస్ మీరు కుక్ మీకు టైం లేకపోతే. లేదు అంటే ఇలా నార్మల్గా కడాయిలో పెట్టి చేసుకోండి. సో మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది వేసుకుందాం. అది ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుందాం. అది వేసుకొని కొంచెం కలుపుకోవాలి. మసాలా అంతా కూరకి పట్టేలా కలుపుకోండి. మసాలా అంతా కలుపుకొని ఒకసారి మూత పెట్టి వదిలేద్దాం. అది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అయిపోయి మసాలా అంతా బాగా వేగుతుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఈ మిశ్రమం అంతా కలిసేలా కలుపుకుందాం ఒకసారి. ఇది మా ఇంట్లో వాళ్ళు అందరూ తిని చాలా బాగుందని చెప్పారు. వాళ్ళకైతే చాలా నచ్చేసింది Gongora mutton అనేది. అది కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం.
మటన్ అంతా ములిగేలాగా వాటర్ వేసుకోండి. ఇన్ కేస్ మీకు ఎక్కువ క్వాంటిటీ మటన్ అయితే వాటర్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మటన్ చాలా టైం తీసుకుంటుంది ఉడకడానికి. సో మధ్యలో ఒకసారి తీసుకో మూత తీసి కలుపుకొని చూద్దాం. వాటర్ అంతా నీట్గా బాయిల్ అవుతూ ఉడుకుతుంది. నాకైతే ఇది ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది మొత్తం మటన్ అంతా ఉడకడానికి. చూడండి, వాటర్ అంతా దగ్గరికి ఉడికిపోయింది. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న గోంగూర వేసుకుందాం. గోంగూర అంతా మటన్ మటన్ మీద చుట్టూ అలా వేసి వదిలేయండి. అదే అలా మూత పెట్టేస్తే లోపల అలా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారా, గోంగూర అంతా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి దీన్ని కలుపుకుందాం. అంతేనండి, ఇదేం పెద్ద కష్టం కాదు, చాలా సింపుల్. ఎవరైనా చేసేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. మేమైతే ఇంకా కొంచెం పుల్లగా తినాలనుకుంటున్నాం కాబట్టి ఇంకా మిగిలిన గోంగూర కూడా మేము వేసేసాము. ఇంకా మసాలా ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోండి. వేసేసుకొని ఒకసారి మూత పెట్టుకుందాం. మళ్ళీ ఒకసారి మూత తీసి చూస్తే మసాలా గోంగూర అంతా మంచిగా ఉడుకుతుంది. అదంతా మసాలా అంతా కలిసేలా కలుపుకుందాం మరొకసారి. చూడండి, మటన్ అంతా మంచిగా ఉడికిపోయింది. చూడ్డానికి చాలా యమ్మీ యమ్మీగా ఉంది. ఇంకా తింటే ఎంత బాగుంటుందో. మా వాళ్ళకైతే చాలా నచ్చేసింది. ఈ gongora mutton కూడా ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Thanu Chitti Diaries channel subscribe చేసుకోండి. అంతేనండి, యమ్మీ యమ్మీగా gongora mutton రెడీ అయిపోయింది. ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి ఉడికించుకుందాం. అంతే, చాలా సింపుల్గా చాలా టేస్టీగా gongora mutton రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే.